హాయ్ హలో నమస్తే, నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా కర్బూజా ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అదేనండి, మస్క్ మిలాన్తో ఐస్ క్రీమ్ని చేసి చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. The best ice cream అని చెప్తాను. ఈ సమ్మర్లో ఇలా క్రియేటివిటీగా కర్బూజా షెల్లోనే ఐస్ క్రీమ్ వేసి మీ పిల్లలకి తయారు చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ ఐస్ క్రీమ్లో మనం ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ కానీ విప్డ్ క్రీమ్ కానీ అలాగే మీగడ కానీ వాడకుండా చేస్తున్నాం. సో ఇక ఎందుకు లేట్, మరి ఈ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ మీడియం సైజ్ కర్బూజాని వాష్ చేసుకొని తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న పార్ట్ని పడేయకుండా పక్కనే పెట్టుకోండి. సో ఇప్పుడు లోపలున్న గుజ్జుని, కర్బూజా గుజ్జుని ఇలా స్పూన్ సహాయంతో రిమూవ్ చేసుకోవాలి. అలాగే మధ్యలో ఉన్న విత్తనాలను కూడా ఇలా స్పూన్ సహాయంతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్నిటిని కూడా రిమూవ్ చేసుకోవాలి. చాలా ఈజీగానే వచ్చేస్తాయండి. సో ఇలా అన్నీ కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి కర్బూజా అనేది లోపల నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఉన్న గుజ్జును మొత్తాన్ని కూడా చక్కగా రిమూవ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా స్పూన్తో తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మరీ మొత్తం కూడా గుజ్జుని తీసుకోవద్దు, కొంచెం గుజ్జుని ఉంచుకోండి, లేకపోతే మనకి విరిగిపోతుంది అనమాట. కర్బూజా అనేది షెల్ అనేది హోల్ పడే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇలా అంతా గుజ్జుని సపరేట్ చేసుకున్న తర్వాత కర్బూజా షెల్ని పక్కన పెట్టేసుకొని తీసుకున్న కర్బూజా గుజ్జుని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ బటర్ స్కాచ్ కస్టర్డ్ ఫ్లేవర్ని తీసుకున్నాను, మీరు వెనిలా ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఇలా లమ్స్ ఏమీ లేకుండా ఇలా చక్కగా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా ఫుల్ క్రీమ్ పాలని తీసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ పాలు వాడుతున్నాను, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. బట్ ఫుల్ క్రీమ్ పాలు అయితే ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా పాలను ప్యాన్లో వేసేసుకున్న తర్వాత గెరిటె తీసుకొని కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. పొంగు వచ్చి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ పాలని, ఆ కస్టర్డ్ పౌడర్ పాలని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మరుగుతున్న పాలల్లో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తే. అలాగే కస్టర్డ్ పాలు వేసిన తర్వాత వెంటనే గెంట తీసుకొని చక్కగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా తిక్కుగా అవుతుంది. అలాగే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. సో అలా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా పంచదారని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పంచదార కూడా ఈ కస్టర్డ్ పాలల్లో బాగా కలిసే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఈ కస్టర్డ్ పాలు అనేది ఉడికే కొందికి చిక్కబడుతూ ఉంటుందన్నమాట. సో ఇలా బాగా కలుపుకుంటూ లమ్స్ ఏమీ లేకుండా ఇలా ఉడికించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలకి ఇలా చక్కగా తిగ్గా అయిపోతుందండి. సో ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కస్టర్డ్ పాల ప్యాన్ని పక్కకు దించేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ప్యాన్ అనేది హీట్గా ఉంటుంది కదా, ఆ హీట్కి మీగడలాగా పైన బాగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఒకసారి బాగా అంతా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా కర్బూజా పల్ప్ని, సో ఆ పల్ప్ని ఫ్రిడ్జ్లోంచి తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ జార్లో చక్కగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఇలా జ్యూస్ లాగా వస్తుందన్నమాట మిక్సీ పట్టుకున్న తర్వాత. చూసారా ఎంత స్మూత్గా వచ్చిందో. సో ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్న జ్యూస్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మన కస్టర్డ్ మిల్క్ అనేది చక్కగా ఇలా తిగ్గా అయిపోయి చల్లారిపోయి ఉంటుంది. చూసారా కొంచెం తిగ్గా అయింది కదా. సో ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని కూడా ఇంకొక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ని కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ లో స్పీడ్లో మిక్సీ పట్టుకోవాలి. హై స్పీడ్లో కనుక మిక్సీ పట్టేసుకుంటే మనకి వెన్నలాగా ఫామ్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నాం కాబట్టి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా ఎంత క్రీమీ టెక్చర్గా వచ్చిందో. మనకి ఇలా రావాలన్నమాట కస్టర్డ్ మిల్క్ అనేది. సో ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా కర్బూజా జ్యూస్ని, సో ఆ కర్బూజా జ్యూస్ని కూడా ఈ కస్టర్డ్ మిల్క్లోకి వేసేసుకోవాలి. సో ఇలా అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఈ రెండు కూడా మనకి బాగా కలిసిపోయే విధంగా చక్కగా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా మనకి కలర్ కానీ టెక్చర్ కానీ ఎలా వచ్చిందో. మనకి ఇలా వస్తే ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా క్రీమీగా వస్తుందన్నమాట. సో చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. సో ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పిస్తా పలుకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ట్రూటీ ఫ్రూటీని కూడా వేసుకుంటున్నాను. ట్రూటీ ఫ్రూటీ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. డ్రై ఫ్రూట్స్ కూడా ఆప్షనల్, వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. సో ఇలా అంతా కూడా వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కర్బూజా షెల్ ఉంది కదా, సో ఆ కర్బూజా షెల్లో ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని అంతా కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కర్బూజా షెల్ని ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే పక్కకి వరిగిపోకుండా అనమాట. సో ఇలా బౌల్లో పెట్టేసుకున్న తర్వాత కర్బూజా షెల్లో ముందుగా మనం మిక్సీ చేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని వేసేసుకోవాలి. ఇలా ఐస్ క్రీమ్ మిక్స్ పట్టేంత వరకు వేసేసుకున్న తర్వాత కొంచెం పైనుంచి పిస్తా పలుకులు, అలాగే జీడిపప్పు, బాదం, మీకు ఇష్టమైతే ట్రూటీ ఫ్రూటీ కూడా వేసుకొని పైన గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కర్బూజా షెల్నే మూతలాగా కట్ చేసాం కదా, దాన్నే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నాకు కొంచెం మిగిలిందండి ఐస్ క్రీమ్ మిక్స్ అనేది, సో దాన్ని నేను ఇలా కుల్ఫీ మౌల్డ్లో అయితే వేస్తున్నాను. సో ఇలా కుల్ఫీ మౌల్డ్లో కూడా వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం పిస్తా పలుకులను వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ కుల్ఫీ మౌల్డ్ని అలాగే కర్బూజాని ఐస్ క్రీమ్ని వేసుకున్నాం కదా, సో ఈ రెండింటిని కూడా ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్ని ఫుల్లో పెట్టుకొని ఓవర్ నైట్ వదిలేస్తే చక్కగా ఇలా మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూసారా, ఐస్ క్రీమ్ అనేది చక్కగా ఫామ్ అయిపోయింది. చూడటానికి కూడా చాలా ఎమ్గా ఉంది కదా. సో ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం హార్డ్గానే ఉంటుంది, ఎందుకంటే మనం కూలింగ్ నుంచి తీసాం కదా, కొంచెం కట్ అవ్వడానికి టైం పడుతుంది. సో కొంచెం ఒకసారి వాటర్లో డిప్ చేసి మీరు కట్ చేయండి, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. సో ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా చక్కగా కట్ చేసేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. సో చూడండి, మన ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది కదా. సో చూస్తున్నారు కదా ఎంత క్రీమీగా ఎంత బాగా వచ్చిందో. సో నేనైతే ఇలా కట్ చేశాను కదా హాఫ్కి. చూడండి, మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. ఐస్ లాగా లేకుండా చక్కగా క్రీమీగా ఎలా వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని నేను హాఫ్ మూన్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా చిన్న చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు. చూసారా, మన ఎమ్మీ అయిన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే చాలా చాలా బాగుంది కదా. సో తినాలనిపిస్తుంది కదా. చూడండి, ఇలా చక్కగా ప్లేట్లోకి పెట్టేసుకొని పైనుంచి పిస్తా పలుకులతో అలాగే టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎలాంటి క్రీము వాడలేదు, అలాగే మీగడ కూడా వేయలేదు, కానీ చూసారా ఎంత సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా ఎంత బాగా వచ్చిందో. సో మీకు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు లేటు, నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ఇలా కర్బూజా ఐస్ క్రీమ్ని అయితే ట్రై చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది పిల్లలకు కూడా. సో ఇక పిల్లలు ఇలా ఒకసారి ఇంట్లో చేసి పెడితే బయట నుంచి అసలు ఐస్ క్రీమ్ అడగనే అడగరు కొనిపించమని. సో ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ టేస్ట్ మిస్ అవ్వకూడదని చెప్తున్నాను. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.